హాయ్ అండి, వంకాయ టమాటో కర్రీని ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అలాగే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఇలా మంచిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మనం వంకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు ఉప్పు నీటిలో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఆ కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. చూసారా, వంకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు రుచికి సరిపడా కారంని వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి లాస్ట్లో ధనియాల పొడిని వేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఫ్రై చేసుకొని లాస్ట్లో కొత్తిమీరను వేసుకొని ఎండ్ చేసేయండి. వంకాయ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. ఈసారి ట్రై చేయండి.